Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఐదు. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ సుఖాభిలాష. రచన పెనుమాక నాగేశ్వరరావు. స్వరం సమ్మెట ఉమాదేవి. ముకుంద్, మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. పక్క సీట్లో పనిచేసే కొలీగ్ ముకుంద్ పద్మ అభ్యర్థన విన్న ఒక్కసారే ఖిన్నుడయ్యాడు. చెప్పండి అన్నాడు. ఇక్కడ కాదు, ఓ ఐదు నిమిషాలు క్యాంటీన్లో మాట్లాడుకుందాం. వెంటనేనా, కాసేపు ఆగాకనా? నేను వెళతాను, కాసేపటికి మీరు రండి. ఇక పనేం చేస్తాడు? కంప్యూటర్లో అంకెలు అక్షరాలుగాను, అక్షరాలు అంకెలుగాను మనసంతా గందరగోళంగా ఉంది. ఎవరో ఎవరో అయితే అంత గందరగోళం పడాల్సిన పనేముండదు. కాని సాక్షాత్తు పక్కసీటు పద్మ అలా మాట్లాడ్డం ముకుందిని అమిత ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక అలా ఉక్కిరిబిక్కిరవటం ఇష్టం లేక కంప్యూటర్ ఆఫ్ చేసి సెల్ చేతిలోకి తీసుకుని ఓసారి పద్మవైపు చూసి క్యాంటీన్కి బయలుదేరాడు ముకుంద్. ఆఫీస్ ఆవరణలోనే మొదటి అంతస్తులో కాస్తంత విశాలంగానే క్యాంటీన్ ఏర్పాటు చేశారు యాజమాన్యం. ఉదయం బ్రేక్ఫాస్ట్ గాని, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రాలు చేసే వేడివేడి స్నాక్స్ కానీ రుచిగానే ఉంటుంటాయి. అందుకే స్టాఫ్ క్యాంటీన్లో తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. పైగా రుచితో పాటు శుచిగా ఉండడం మరో ప్లస్ పాయింట్. అన్నీ బానే ఉంటాయి, కానీ అది సెల్ఫ్ సర్వీస్ చేసుకోవాలి. అదొక్కటే ముకుంద్తో పాటు మరికొంతమందికి నచ్చని విషయం. నిజానికి సెల్ఫ్ సర్వీస్ నచ్చని వాళ్లలో ఆడవాళ్లే ఎక్కువ. క్యాంటీన్లో ముగ్గురే పనిచేస్తుంటారు. వంట మాస్టర్ వెంకటేశ్వర్లు, వాటిని ప్లేట్లలో పెట్టి కౌంటర్ మీదే పెట్టే రత్నం, క్లీనింగ్ పనిచేసే సుబ్బులు. డబ్బు లావాదేవీలు కూడా రత్నమే చూసుకుంటాడు. యాజమాన్యం ఏర్పాటు చేసిన క్యాంటీన్ కాబట్టి ధరలన్నీ తక్కువగానే ఉంటాయి. సరసమైన అనే కంటే సబ్సిడీ ధరలంటేనే సబబుగా ఉంటుంది. సహజంగా అలా ఆఫీసులో ఉండే క్యాంటీన్లలో రోజుకు ఒకే బల్లకు అలవాటు పడుతూ ఉంటారు. ఒంటరిగా వచ్చినా కొలీగ్స్తో వచ్చినా అప్రయత్నంగా కాళ్ళు అటే నడుస్తాయి. అలా ముకుంద్ తనకు అలవాటైన టేబుల్ దగ్గరికి వెళ్లి కూర్చున్నాడు. నమస్తే ముకుంద్ సార్, ఏమివ్వమంటారు అడిగాడు వెంకటేశ్వర్లు. ఓ ఐదు నిమిషాలు ఆగి చెబుతా అంటూ పక్క టేబుల్ మీద ఉన్న దినపత్రిక చేతిలోకి తీసుకున్నాడు. కళ్ళు కదులుతున్నాయి గాని ఒక్క మాట మనసులోకి పోవటంలా. పద్మ ఏ విషయం మాట్లాడుతుంది, తను ఎలా స్పందించాలి అనే విషయాల పట్ల తిరుగుతున్నది అతని మనసు. మామూలుగా పద్మ ఒకరిద్దరు ఆడకొలీగ్స్తో తప్ప మిగిలిన ఎవ్వరితోనూ కలుపుగోలుగా ఉండదు. పని విషయం తప్ప ఇంకో సంగతి ఎప్పుడూ మాట్లాడదు. ఒకటి రెండుసార్లు వ్యక్తిగత విషయాల గురించి ప్రస్తావన వచ్చినా తెలివిగా నవ్వి ఊరుకుంటుందే తప్ప ఆమె ఏమీ చెప్పదు. యువతల వారు స్వంత విషయాలు మాట్లాడడం ఆమెకి ఇష్టం లేదు కాబోలు అనుకునే విధంగా ప్రవర్తించడం పద్మ ప్రత్యేకత.
ముకుంద్ ఆమె గురించి ఆలోచిస్తుండగానే పద్మ వచ్చేసింది. ముకుంద్ తన చేతిలో ఉన్న పేపర్ని మడిచి పక్కన పడేశాడు. పద్మ వచ్చి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. టిఫిన్ చేస్తారా? అడిగాడు ముకుంద్. కాఫీ తాగుదాం సార్ చెప్పింది పద్మ. వెంకటేశ్వర్లు, రెండు కాఫీ. మీరు మీరు నాకు సహాయం చేయాలి ముకుంద్ గారు, చిన్నగా అన్నది ఆమె. చెప్పండి, తప్పకుండా ప్రయత్నం చేస్తాను. మీరు చేయలేనిదేం కాదులేండి. కాఫీ సుబ్బుల చేత పంపించాడు రత్నం. నాకు ఓ పాతిక వేలు అప్పుగా ఇవ్వాలి మీరు. దయచేసి ఎందుకు ఏమిటి అని మాత్రం అడక్కండి, వేడుకోలుగా అన్నది పద్మ. నిజంగా నిర్ఘాంతపోయాడు ముకుంద్. పద్మకు ఆర్థిక అవసరం ఉంటుందని మరొకరి దగ్గర ఆమె అప్పు కోసం అడగటం అనేది తన ఊహకు అందని విషయం. దయచేసి ఈ విషయం ఎవరికీ తెలియనీకండి. మరో బాంబు పేల్చింది. అబ్బే, నేనెవరితోనూ అనను. ఇంకో విషయం, కొంచెం ఆలస్యం అవుతే అవుతుందేమో గాని తప్పక తీర్చేస్తాను. ఇంకో బాంబు వేసింది. చాలా అవసరమై అడుగుతున్నాను. ఎవర్ని అడగాలా అని రాత్రంతా ఆలోచించి చివరికి మిమ్మల్ని అడుగుతున్నాను. అయ్యో భలేవారే, అడగడంలో తప్పేముంది, ఇవ్వటంలో కూడా లేదనుకుంటా అని నవ్వింది పద్మ. మీరు ఇలా కూడా మాట్లాడగలరా అన్నాడు తాను నవ్వుతూనే ముకుంద్. డబ్బుల కోసం మాత్రమే కాదు, కొంచెం ఫీలైనట్లుంది పద్మ. అబ్బే, నా ఉద్దేశం అది కాదు అని ఏదో చెప్పబోయేంతలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా అడిగింది పద్మ. Not at all. ఇవాళ్లే కావాలా, టైముందా అడిగాడు ముకుంద్. వీలైనంత వెంటనే అన్నది కళ్ళు దించుకొని. పరిస్థితి ఏమిటో అర్థం కావడం లేదు ముకుందుకి. ఫోన్పే చేయమంటారా అడిగాడు సెల్ చేతిలోకి తీసుకుంటూ. నో నో, క్యాషే కావాలి. సరే సరే, నేను ఇటు నుంచి ఇటే బ్యాంకుకు వెళ్ళి డ్రా చేసుకుని వస్తాను. మీరు ఆఫీస్కి వెళ్ళండి. ఓ అరగంటలో వస్తాను. మేనేజర్ గారు అడిగితే చెప్పండి అంటూ కుర్చీలో నుంచి లేచాడు. ఏది, నేను డబ్బులు అడిగిన విషయం వగైరా అంతానా? మీరు ఓ అరగంటలో వస్తారనా అడిగి మళ్లీ నవ్వింది పద్మ. నవ్వాడే గాని పద్మ అలా మాట్లాడడం చాలా వింతగా అనిపించింది ముకుందుకి. ఆమె అలా ఆఫీసులో ఎప్పుడూ జోవియల్గా ఉండటం తానే కాదు ఎవ్వరూ చూడలేదు. మరిప్పుడు ఈ కొత్త పోగడ ఏమిటో వింతగానే అనిపించింది ముకుందుకి. పద్మ ఆఫీస్కి, ముకుందు బ్యాంకుకి వెళ్ళిపోయారు. పద్మ తన సమస్యకు అంత సులభంగా పరిష్కారం దొరికినందుకు ఆనందంగానే ఉంది. ముకుందుకే ఇదంతా ఓ ఫజిల్లాగా తయారైంది. అవును, పద్మకు జీతం బాగానే వస్తుంది. ఆమె భర్త కూడా పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడు. బంగళాలాంటి ఇల్లు కట్టుకున్నాడు. పిల్లలు చిన్నవాళ్లే. వాళ్ళ సొంత ఊళ్ళో ఆమె భర్తకు రెండు మూడెకరాల పొలం కూడా ఉంది అని కూడా ఎవరో చెప్పగా విన్నాడు ముకుంద్. అలాంటి పద్మకు పాతిక వేలు అవసరం రావటం, అది తననడగటం, ఎందుకు అని అడగవద్దనటం, ఎవరికీ తెలియనివ్వద్దని చెప్పటం అన్నీ ఆశ్చర్యానికి గురిచేసినాయి అతన్ని. అయినా అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుందనుకుని సంయమనం పాటించాడు. ఆమె మాట ప్రకారమే ఎందుకు అని అడగకుండా డబ్బులిచ్చేశాడు.
ఎవరితోనూ ఆ విషయం చెప్పకుండా తనలోనే ఉంచుకున్నాడు. మరో విషయము విశేషము ఏమిటంటే, ఆ మర్నాటి నుంచి మళ్లీ పద్మ ముకుందులు ఆఫీసులో గతంలోలాగే ఉన్నారు. ఈ సంఘటన వలన వాళ్ళిద్దరి మధ్యన చనువు ఏర్పడలేదు, ఏ ఒక్కరూ కొరవా చూపించనూ లేదు. ముకుంద్ ఆమె దగ్గర ఆ ప్రస్తావన తేలేదు. విచిత్రంగా ఆమె ఆ అప్పు గురించి మాట్లాడనేలేదు. ఇదంతా జరిగింది నిన్ననో మొన్ననో కాదండి బాబు, సరిగ్గా సంవత్సరంన్నర కిందట, అంటే పద్దెనిమిది నెలల కిందట, అంటే సరిగ్గా డెబ్బై రెండు వారాలయింది. ముకుందుకు గుర్తున్నది కానీ పద్మకు గుర్తుందో లేదో భగవంతుడికే తెలియాలి. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి రవి, అడిగాడు ఓ రోజు ముకుంద్ తనతో స్నేహంగా ఉండే కొలీగ్ రవిని. చెప్పు, వినిపించు అన్నాడు రవి. ముకుంద్ తను పద్మకు డబ్బు ఇచ్చిన విషయం వివరంగా చెప్పాడు. ఇంతకాలంగా మళ్లీ మీ ఇద్దరి మధ్య ఆ ప్రసక్తే రాలేదా? ఆశ్చర్యంగా అడిగాడు రవి. తల అడ్డంగా ఊపాడు ముకుంద్. ఇంకెవరికైనా తెలుసా లేదా? అడిగాడు రవి. అడ్డంగా తల ఊపాడు ముకుంద్. ఇన్ని రోజులు నాకు చెప్పలేదంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆమె ఎవరికీ చెప్పవద్దని మరీ మరీ చెప్పేసరికి, అయినా ఆమెకు డబ్బు ఇంకొకరి దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం ఏమై ఉంటుందో ఎంత ఆలోచించినా అంతుపట్టడం లేదు ముకుంద్. స్థితిపరులే. ఇప్పటికిప్పుడు నా బోటివాళ్లు అవసరం పడి ఓ లక్ష రూపాయలు అడిగితే వెతుక్కోకుండా ఇవ్వగలిగిన కెపాసిటీ ఉన్న మనుషులు. ఇదేదో బాగా ఆలోచించాల్సిన విషయమే, సాలోచనగా అన్నాడు రవి. ఏ రకంగానైనా డబ్బు పోగొట్టుకుని భర్తకు భయపడి సర్దుబాటు చేయడానికి తీసుకుందేమో అనుకున్నా ఇన్నాళ్లు చాలా ఎక్కువ టైం కదా, తన మనసులో మాట బయటపెట్టాడు ముకుంద్. నాకేమనిపిస్తుందంటే ఆమె డబ్బు తీసుకున్నది తన కోసం కాకపోవచ్చు, ఎవరికోసమో అయి ఉంటుంది. ఏమంటావ్? అడిగాడు రవి. అంత స్నేహితుల కోసమైతే ఆమె డబ్బే ఇస్తుంది కాని మనల్ని అడిగిస్తుందా? తన అనుమానాన్ని బయటపెట్టాడు ముకుంద్. అదీ నిజమే, వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా బాగా స్థితిపరులే. వాళ్ళ కోసం అది పాతిక వేలు నోనో, అందుకై ఉండదు. ఒకవేళ ఇంట్లో పని మనిషి పిల్లల చదువుల కోసమో అనారోగ్యం వల్లనో ఈమె అడిగితే ఇలా ఏర్పాటు చేసిందా? ముకుందే అన్నాడు. కాని అదీ సరైన కారణంగా అనిపించలేదు. ఇలా ముకుంద్, రవి రకరకాల ఊహాగానాలు చేసినా వాళ్ళకి ఓ పట్టాన అసలు కారణం ఏదో అంతుపట్టలేదు. అప్పటికి ఆ విషయాన్ని అక్కడే వదిలేసి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు కొలీగ్స్. రవి మరొకరితో ఈ విషయాన్ని చెప్పడని ముకుందుకి నమ్మకం. సరిగ్గా ఆ మర్నాడే మరో విచిత్రం జరిగింది. ముకుంద్ ఆఫీస్కి వెళ్లి తన సీట్లో కూర్చోబోతుండగా టేబుల్ పైన ఉన్న పేపర్ వెయిట్ కింద ఓ చిన్న చీటి చూశాడు ముకుంద్. మీ డబ్బుల కోసం మరికొంతకాలం ఆగండి, రవిగారితో సహా ఎవరికీ చెప్పకండి, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి, సహనంగా సంయమనంగా ఉండండి అని రాసి ఉంది. ఆ చిట్టి పద్మ రాసిందని అర్థమైంది.
మౌనం వహించటం తప్ప మరో మార్గం కనిపించలేదు అతనికి. రవితో ఆ విషయం చెప్పటమే న్యాయం అనిపించింది. అందుకే లంచ్ టైంలో చీటీ సంగతి చెప్పాడు రవికి. సరే చూద్దాం కాని అన్నాడు అతను. ఆ విషయంగా అంతకన్నా ఎక్కువగా మాట్లాడడం సబబు కాదన్నట్టు. మొత్తానికి పద్మ నా దగ్గర డబ్బులు తీసుకున్న సంగతి మర్చిపోలేదు, అంతే చాలు. మరికొంత గడువు అడిగింది, అంతే, నష్టం లేదు అనుకున్న ముకుంద్ తాత్కాలికంగా పద్మ అప్పు గురించి మర్చిపోయాడు. నెలలు దొర్లిపోయాయి, సంవత్సరాలు మారిపోయినాయి, క్యాలెండర్లు కొత్తవి వస్తున్నాయి పోతున్నాయి. అలా మరో రెండు సంవత్సరాలు గడిచినాయి. అంటే పద్మ అప్పు తీసుకుని మూడున్నర ఏళ్లు. ఆవిడ మిగిలిన విషయాలు అవసరం మేరకు అప్పుడప్పుడు మాట్లాడుతున్నది కాని డబ్బు సంగతి ఆనాడు చీటీలో చెప్పటం తప్ప మళ్లీ ఆ మాట ఎత్తితే ఒట్టు. నిజం చెప్పాలంటే ముకుంద్ అప్పుడప్పుడు మనసులో అనుకున్నాడే కాని ఎప్పుడూ ఆ విషయంగా బాధపడింది లేదు. అనుకోకుండా ముకుందుకు పద్మకు మరో ఇద్దరికీ బదిలీలు వచ్చాయి. పిల్లలు, స్కూళ్లు, అద్దె ఇళ్లు, సామాన్ తరలింపు వగైరాలో తలమునకలై ఉన్న ముకుందుకి పద్మకు ఇచ్చిన డబ్బుల విషయం గుర్తుకే రాలేదు. ఆఫీసులో బదిలీ వచ్చిన నలుగురికి ఒకే రోజు వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. సమావేశం అయిపోయి ఇంటికి వెళ్తుండగా పద్మ ముకుంద్తో డబ్బు విషయం ప్రస్తావించింది. నేను రేపు మీ ఇంటికి వస్తున్నాను. మీ దగ్గర తీసుకున్న డబ్బు విషయం మీతో మీ భార్యతో కూడా మాట్లాడాలి అని మాత్రం చెప్పి విసవిసా వెళ్ళిపోయింది పద్మ. అచేతనంగా ఉండిపోయాడు ముకుంద్. ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ముకుంద్ ఇంటికి వచ్చింది పద్మ. ఉభయకుశలోపరి అయ్యాక కాఫీలు తాగడం కూడా పూర్తి చేశారు. పద్మకు ముకుంద్ భార్యతో గతంలోనే పరిచయం ఉన్న కారణంగా మళ్లీ వాళ్ళని ఒకరికొకరికి పరిచయం చేయాల్సిన అవసరం లేకపోయింది. నేను కొంచెం ఎక్కువ చనువు తీసుకున్నానేమో తెలియదు కానీ మీ మంచి కోసమే చేశాను. మన ఆఫీసులో మీరు రవిగారు తప్ప అందరూ ఆర్థికంగా బాగానే ఎదిగారు. డబ్బులు ఏదో రకంగా పెట్టుబడి పెట్టుకుని స్థితిపరులయ్యారు, అవుతున్నారు కూడా. మీరు ఆ రవిగారే ఎటువంటి ప్రణాళిక లేకుండా వచ్చిన డబ్బు వచ్చినట్టు అయిపోగొట్టుకుంటున్నారు. అందుకే మీ దగ్గర అప్పు పేరుతో డబ్బులు తీసుకున్నాను. ఆ సొమ్ముతో ఇదిగో ఈ బంగారం కొన్నాను. దీని విలువ ఇప్పుడు అరవై వేలు. మూడున్నర ఏళ్లలో రెండున్నర రెట్లు అయింది మీ డబ్బు. డబ్బుతో ఆనందం రాదు నిజమే. డబ్బుతో అవసరం వస్తుంది. డబ్బుతో సుఖం వస్తుంది. డబ్బుతో గౌరవం వస్తుంది. కాబట్టి ఆదాయంలో నుంచి కొంత ఆదా చేయటం, ఆదా చేసిన దానిలో కొంత మదుపు చేయటం అలవాటైతే చాలు, అదో వ్యసనంలా మారిపోతుంది. డబ్బును లెక్కేసే పద్ధతి మారిపోతుంది. అందుకు సుఖాభిలాష ఉండాలి. అది మీకు కలిగించడం కోసమే నేను తాపత్రయపడ్డాను అంటూ బయలుదేరేందుకు సిద్ధమైంది పద్మ. నాకు ఇంతటి సుఖాభిలాష కలిగించిన ఆ శ్రేయోభిలాషకి చీరా జాకెట్టు పెట్టి కృతజ్ఞత చెప్పింది మా గృహలక్ష్మి.
ఇప్పటిదాకా మీరు సుఖాభిలాష కథ విన్నారు. రచన పెనుమాక నాగేశ్వరరావు, స్వరం సమ్మెట ఉమాదేవి. మీకందరకు Kathamanjari నుండి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.